హాయ్ హలో எல்லாருக்கும் వణకం. Welcome to my channel special journey. ఇవేంటా అనుకుంటున్నారా? పాల కొబ్బరి పువ్వులు. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఎందుకంటే మనం కొబ్బరి పాలతో ప్రిపేర్ చేస్తాం కాబట్టి. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ఒక చిన్న టీ గ్లాస్తో మినపప్పు, సేమ్ అదే గ్లాస్తో బియ్యం కూడా తీసుకున్నాను. 6 అవర్స్ దీన్ని నానబెట్టుకున్నాను. వాటర్ పోసుకుని మనం 6 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక కొబ్బరికాయ తీసుకుని దాన్ని పగలకొట్టి సన్న సన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ నానబెట్టి క్లీన్ చేసుకున్న మినపప్పు బియ్యము మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలి పిండి అనేది. ఎక్కువ వాటర్ వేసుకోమాకండి. కొంచెం ఒక చిటికెడు వంట సోడా అనేది మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్లో నేను ఆల్రెడీ ముక్కలు చేసి పెట్టుకున్న కొబ్బరిని కొంచెం వాటర్ వేసి ఇట్లా కొబ్బరి పాలు అనేది తీసుకుంటున్నాను. ఇలా వడగట్టుకోవాలి, మనకి చిక్కటి కొబ్బరి పాలు వస్తుంది. సో మిగిలిన దాన్ని కూడా ఇంకొకసారి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కొబ్బరి పాలు అనేది తీసుకున్నాను నేను. కొబ్బరి పాలు అనేవి చిక్కగా ఉండాలి, అప్పుడే ఈ రెసిపీకి టేస్ట్. చూసారు కదా, ఈ విధంగా చిక్కగా ఉండాలి పాలు. నెక్స్ట్ అయితే నేను దీంట్లో ఒక హాఫ్ కప్పు షుగర్, ఒక 3 ఇలాచీ అనేది మిక్స్ చేస్తున్నాను. ఈ పంచదార కరిగే వరకు కూడా ఒకసారి మనం ఈ కొబ్బరి పాలల్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుని నెక్స్ట్ మనం ఆల్రెడీ ఈ పిండిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని బాగా ఇలా బీట్ చేసుకోవాలి. చాలా స్మూత్గా రావాలి. ఇట్లా బీట్ చేసుకుంటేనే మనం వేసుకునే చిన్న చిన్న పునుగుల్లాగా ఉంటే అవి లోపల గుల్లగా వచ్చి తినటానికి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి చేత్తో. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి, బాగుంటుంది. సో నెక్స్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదు, మీడియంగా హీట్ అయిన తర్వాత చేయి తడుపుకుని ఇలా చిన్న చిన్న పునుకులు వేసుకోవాలి. సో ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాకూడదు, జస్ట్ కలర్ అనేది ఇట్లా మారంగానే తీసేయాలి ప్లేట్లో. సో ఇంకొకసారి చూపిస్తున్నాను, చూసారా, ఆయిల్ అనేది జస్ట్ హీట్ అయింది అంతే, ఓవర్ హీట్ అవ్వలేదు. ఇప్పుడు మనం చిన్న చిన్న పునుగులుగా వీటిని అన్నిటినీ కూడా వేసుకుని జస్ట్ కలర్ అనేది మారంగానే వీటిని తీసేసుకోవాలి. లోపల ఉడుకుతుందా అన్న డౌట్ మీకు రావచ్చు, ఏం పర్వాలేదు, చక్కగా ఉడుకుతుంది. కలర్ అనేది జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లైట్గా రాగానే మీరు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా జస్ట్ కలర్ అనేది కొంచెం చేంజ్ అవ్వంగానే ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి అన్నీ కూడా. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంగా పెట్టుకోండి, లేక సిమ్లో పెట్టుకోండి. చూసారా, లోపల మంచిగా ఉడికి ఎంత గుల్లగా ఉందో.
చాలా బాగుంటాయి. ఇవి ఇలా తినేసినా కూడా చాలా బాగుంటాయి టేస్ట్గా. నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, వాటిలో ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ పునుగులన్నిటినీ కూడా దాంట్లో వేసేయాలి. ఈ కొబ్బరి పాలల్లో వేసేసి మంచిగా మిక్స్ చేసేసి ఒక 1 అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే ఈ కొబ్బరి పాలన్నీ ఆ పునుగులు పీల్చుకుని మనకి చూడ్డానికి కొబ్బరి పువ్వులాగా ఉంటుంది. తింటున్నప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు, మనం ఒక స్నాక్ లాగా చేసుకోవచ్చు, లేక టిఫిన్ లాగైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా చాలా కమ్మగా, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ ఏమాత్రం తగ్గదు. ఇప్పుడైతే ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చల్ల చల్లగా ఉంటుంది. ఎప్పుడు పిజ్జాలు, బర్గర్లు, చికెన్ ఫ్రైస్ అవే కాదు, ఇలా కమ్మగా ఉండే ఐటమ్స్ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక లైక్ అయితే ఇవ్వండి నా వీడియోకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పాల కొబ్బరి పూలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా, చూడ్డానికి అచ్చు కొబ్బరి పూలా ఉంది. మీరు కూడా ట్రై చేసేయండి. Thank you.